Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఎవరికైనా పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. బంజారా విరాసత్ మ్యూజియాన్ని ఎక్కడ ప్రారంభించారు? Correct answer Maharashtra. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహారాష్ట్ర వాసిం జిల్లాలోని పొహర్దేవి వద్ద బంజారా విరాసత్ మ్యూజియంను ప్రారంభించారు. ఇది బంజారా సమాజంలోని సమృద్ధమైన సాంస్కృతిక వారసత్వాన్ని వేడుకగా నిర్వహిస్తుంది. నాలుగు అంతస్తులుగా ఉన్న ఈ మ్యూజియంలో పదమూడు గ్యాలరీలు ఉన్నాయి. ఇవి బంజారా సమాజము మరియు వారి నాయకుల వారసత్వాన్ని ప్రదర్శిస్తాయి. మోడీ సమాజ ఆధ్యాత్మిక ప్రతీకలు అయిన సంత సేవాలాల్ మహారాజ్ మరియు సంత రామ్రావు మహారాజులకు పూలమాలతో నివాళులు అర్పించారు. ఆయన జగదాంబదేవి ఆలయంలో కూడా పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే వ్యవసాయము మరియు పశుపోషణ రంగాలకు సంబంధించిన ఇరవై మూడు వేల మూడు వందల కోట్ల విలువైన పథకాలను ప్రారంభించనున్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. మలబార్ నావల్ డ్రిల్ను ఎక్కడ నిర్వహించనున్నారు? Correct answer Visakhapatnam. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో అక్టోబర్ ఎనిమిది నుంచి మలబార్ విన్యాసాలు ప్రారంభం కానున్నాయి. ఈ ఏడాది భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ విన్యాసాలలో ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా సంయుక్త రాష్ట్రాలు విశాఖపట్నంలో హార్బర్ దశతో ప్రారంభమై ఆ తర్వాత సముద్ర గర్భం దాల్చనున్నాయి. అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు ఈ విన్యాసాలు జరగనున్నాయి. మలబార్ రెండు వేల ఇరవై నాలుగు పాల్గొనే నౌకాదళాల మధ్య సహకారం మరియు కార్యాచరణ సామర్థ్యాలను పెంపొందించడానికి రూపొందించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ దేశము నూట ఎనభై ఒకటి సంవత్సరాల తర్వాత గుర్రపు పందాలకు వీడ్కోలు పలికింది? Correct answer Singapore. నూట ఎనభై ఒకటి ఏళ్ల పాటు గుర్రపు పందాల తతంగానికే ముగింపు పలుకుతూ సింగపూర్ శనివారం సింగపూర్ టర్ఫ్ క్లబ్లో చివరి రేస్ డేను నిర్వహించింది. ఈ స్థలాన్ని కొత్త గృహ అభివృద్ధి కోసం మారుస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోబడింది. ఆరు మిలియన్లకు పైగా జనాభా పెరుగుతున్నందున గృహ అవసరాలకు సమర్థవంతంగా తీర్చడానికి భూమి వినియోగంలో ఈ మార్పు నగర రాష్ట్రం యొక్క ముఖ్యమైన దిశను సూచిస్తుంది. వసతుల ప్రాముఖ్యతను వినోదం కంటే ముందుగా ఉంచుతూ విచిత్ర భావోద్వేగాల రోజు ఈ ఈవెంట్కు సుమారు పదివేల మంది అభిమానులు హాజరయ్యారు. నెక్స్ట్ వన్ చూద్దాం. జల్ జాగర్ మహోత్సవాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Correct answer Chhattisgarh.
ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ధమతరి జిల్లాలోని గాంగ్రేల్ డ్యాం వద్ద రవిశంకర్ రిజర్వాయర్లో జల్ జాగర్ మహోత్సవాన్ని ప్రారంభించారు. ఇది రాష్ట్రం యొక్క నీరు సంరక్షణ కార్యక్రమంలో కీలకమైన మైలురాయి. ఈ కార్యక్రమం జలాలలో భూగర్భ జలాల తగ్గుదలను ఎదుర్కోవడానికి జలాలలో చేపడుతున్న వినూత్న విధానాలను ప్రదర్శిస్తూ వీటికి గుర్తింపు పొందింది. ఛత్తీస్గఢ్లోని జల్ జాగర్ కార్యక్రమం ప్రత్యేకతను చాటుకుంటుంది. ముఖ్యంగా ధమతరిలో భూగర్భ జలాల రీఛార్జ్ కోసం ఇది ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ ప్రాంతంలో నీటి తగ్గుదల ప్రధాన సమస్యగా మారడంతో స్థానిక సమాజాల సహకారంతో పరంపరాగత పద్ధతులను వినియోగిస్తూ ఈ కార్యక్రమం కొనసాగుతుంది. జల్ జీవన్ వంటి జాతీయ పథకాల లక్ష్యాన్ని సహకారం చేయడంలో ఇది గ్రామీణ ప్రాంతాల్లో అదనపు మార్గదర్శకాలుగా పనిచేస్తుంది. ఇవి నీటి పునరుద్ధరణ మరియు స్థిరత్వాన్ని కృషి చేస్తాయి. ఛత్తీస్గఢ్లో ఈ కార్యక్రమం పర్యావరణ స్థిరత్వం వైపు సాగుతున్న మరో ముఖ్యమైన అడుగుగా ప్రశంసలు పొందుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు కోసం కొత్త బహురంగుల లోగోను ఎవరు ఆవిష్కరించారు? Correct answer Yogi Adityanath. Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు కోసం కొత్త బహురంగుల లోగోను ఒక కార్యక్రమంలో ఆవిష్కరించారు. యునెస్కో గుర్తించిన మానవత యొక్క అమూల్య సాంస్కృతిక వారసత్వంగా కుంభమేళ ప్రపంచంలో అతిపెద్ద శాంతియుత యాత్రికుల సమూహంగాను ప్రసిద్ధి పొందింది. మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు ఒక ప్రధాన హిందూ ఉత్సవం. ఇది ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులను ఆకర్షిస్తుంది. కుంభమేళ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ ప్రయాగరాజ్లో జరగనుంది. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు విశ్వాసం, సాంప్రదాయం మరియు సంస్కృతి వారసత్వాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఈ మహా ఉత్సవం ప్రతి పన్నెండేళ్ళకు ఒకసారి నిర్వహించబడుతుంది. ఇందులో పవిత్ర నదులైన గంగా, యమున మరియు పౌరాణిక సరస్వతి సంగమం వద్ద శ్రద్ధతో స్నానాలు చేయడం ముఖ్యంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రాబోయే మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ కోసం లోగో మస్కట్ను ఆవిష్కరి ఎవరు ఆవిష్కరించారు? Correct answer Nitish Kumar. మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు లోగో చిహ్నాన్ని బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఆవిష్కరించారు. నవంబర్ పదకొండు నుండి ఇరవై వరకు రాజ్గిర్లో జరగనున్న ఈ టోర్నమెంట్లో బీహార్ రాష్ట్ర పక్షి పిచ్చుక స్ఫూర్తితో గుడియా అనే మస్కట్ను ప్రదర్శించనున్నారు. రాబోయే ఛాంపియన్షిప్ కోసం ఉత్తేజకరమైన వాతావరణం సృష్టించే దిశగా ఈ ఆవిష్కరణ ఒక ముఖ్యమైన అడుగు. గుడియా అని పేరు పెట్టిన ఈ మస్కట్ బీహార్ రాష్ట్ర పక్షి పిచ్చుక నుండి ప్రేరణ పొందింది. గుడియా హాకీ స్టిక్ను పట్టుకొని ఉంటుంది. ఇది క్రీడకు ప్రతీక. గోల్ కీపర్ యొక్క గ్లో మరియు రక్షణాత్మక భంగిమ అప్రత్ అప్రమత్తత మరియు వ్యూహాన్ని సూచిస్తాయి. సమీపంలోని హాకీ బంతి టీం వర్క్ మరియు క్రీడా స్ఫూర్తిని సూచిస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. విక్టర్ అంబ్రోస్ మరియు గ్యారీ రూవ్కున్లకు ఏ రంగంలో నోబెల్ బహుమతిని ప్రదానం చేసినట్లు ప్రకటించారు? Correct answer medicine. రెండు వేల ఇరవై నాలుగులో స్టాక్హోమ్లోని కరోలిన్స్క్ ఇన్స్టిట్యూట్లోని నోబెల్ అసెంబ్లీ విక్టర్ అంబ్రోస్ మరియు గ్యారీ రూవ్కున్లకు వైద్యశాస్త్రంలో ప్రతిష్టాత్మకమైన నోబెల్ బహుమతిని ప్రదానం చేసినట్లు ప్రకటించింది. మైక్రో ఆర్ఎన్ఏ యొక్క ఆవిష్కరణ మరియు పోస్ట్ ట్రాన్స్క్రిప్షన్ జన్యు నియంత్రణలో దాని కీలక పాత్రపై కేంద్రీకృతమై పరమాణు జీవశాస్త్ర రంగంలోని దాని లోతైన చిక్కులకు గుర్తింపు పొందిన వారి సంచలనాత్మక పని. జన్యు నియంత్రణలో కీలక పాత్ర పోషించే సూక్ష్మ ఆర్ఎన్ఏ అణువులు కొత్త తరగతి మైక్రో ఆర్ఎన్ఏను వారు కనుగొన్నారు. మానవులతో సహా బహుకణ జీవులకు అవసరమైన జన్యు నియంత్రణ యొక్క పూర్తిగా కొత్త సూత్రాన్ని వారు అద్భుతమైన ఆవిష్కరణను వెల్లడించింది. వెయ్యికి పైగా మైక్రో ఆర్ఎన్ఏలకు హ్యూమన్ జీనోమ్ కోడ్స్ ఉన్నాయని ఇప్పుడు తెలిసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. Swachh Bharat Mission Urban two point zero ఇటీవల వార్తల్లో కనిపించింది. ఏ సంవత్సరం నాటికి లెగసీ ల్యాండ్ ఫిల్ను క్లియర్ చేయాలని లక్ష్యంతో ఉంది? కరెక్ట్ ఆన్సర్ రెండు వేల ఇరవై ఆరు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించబడిన Swachh Bharat Mission Urban two point zero రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి భారతదేశంలోని అన్ని వారసత్వ ల్యాండ్ ఫిల్లుల పరిష్కారాన్ని లక్ష్యంగా చేసుకుంది. ప్రస్తుతానికి రెండు వేల నాలుగు వందల ఇరవై ఒకటి లెగసీ ల్యాండ్ ఫిల్లులలో నాలుగు వందల డెబ్బై నాలుగు క్లియర్ చేయబడ్డాయి. పార్కులు మరియు ఇంటిగ్రేటెడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టుల వంటి ప్రత్యామ్నాయాల అవసరాల కోసం రెండు వేల ఆరు వందల పదిహేడు ఎకరాల భూమిని తిరిగి పొందడం జరిగింది. అహ్మదాబాద్, నాగపూర్, పూణే మరియు లక్నో వంటి నగరాలు ఈ సైట్లను మారుస్తున్నాయి. పట్టణ అభివృద్ధి మరియు పర్యావరణ స్థిరత్వంపై మిషన్ ప్రభావాన్ని ప్రదర్శిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల దేశీ గోవులను రాజ్యమాత గోమాతగా ప్రకటించింది? Correct answer Maharashtra. Maharashtra ప్రభుత్వము దేశీ ఆవు జాతులకు వాటి సాంస్కృతిక మరియు వ్యవసాయ ప్రాముఖ్యత కోసం రాజ్యమాత గోమాత బిరుదును మంజూరు చేసింది. రాష్ట్ర ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే నేతృత్వంలోని కేబినెట్ ఈ నిర్ణయం తీసుకుంది. వేదకాలం నుండి భారతీయ సంస్కృతిలో ఆవు ప్రాముఖ్యతను ఈ ప్రకటన హైలైట్ చేసింది. స్థానిక ఆవులు పాలు, ఆవు పేడ మరియు మూత్రము ఆయుర్వేదము, పంచగవ్య చికిత్స మరియు సేంద్రీయ వ్యవసాయంలో విలువైనవి. ఈ చర్య ఈ ప్రాంతాలలో దేశీయ ఆవుల యొక్క ముఖ్యమైన పాత్రను అధికారికంగా గుర్తిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన సార్కోపాడ్ అంటే ఏమిటి? అనాయాస పరికరం.
సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున సార్కో అనే సూసైడ్ పాడ్ను ఉపయోగించిన అరవై నాలుగు ఏళ్ల అమెరికన్ మహిళ మరణానికి సంబంధించిన నలుగురిని స్విస్ పోలీసులు అరెస్ట్ చేశారు. అనాయాసలో ఒక వైద్యుడు ప్రాణాంతకమైన ఔషధాన్ని అందజేస్తూ ఉంటాడు. వైద్య మద్దతుతో ప్రాణాంతకమైన పదార్థాన్ని అందించబడి అందించండి. సార్క్పాడ్ అనాయాస పరికరం డాక్టర్ ఫిలిప్ నిట్కే రూపొందించారు. శాంతియుత మరియు నియంత్రిత సహాయక ఆత్మహత్య కోసం రూపొందించబడింది. ఇది గౌరవంతో మరణాన్ని ప్రోత్సహిస్తుంది, కానీ దాని చట్టపరమైన స్థితి స్థానాన్ని బట్టి మారుతుంది. పాడ్ పోర్టబుల్ వైద్య సహాయం లేకుండా వ్యక్తులు తమ జీవిత తమ జీవితాలను స్వయం ప్రతిపత్తితో ముగించుకునేలా చేస్తుంది.